హాయ్, ఈరోజు మీకు హాయ్, స్వాగతం my channel Telugu channel Prabhas Anushka daily సిరీస్లో స్వాగతం. ఈరోజు పదిహేనవ భాగానికి స్వాగతం. గోకర్ణ బీచ్ మీద తెల్లవారుజామున చల్లని గాలి తాకినప్పుడు అనుష్కకు నిన్న రాత్రి ప్రభాస్ చెప్పిన మాటలు మాత్రమే గుర్తొస్తున్నాయి. నీ దగ్గర నేను ఏం దాచుకోను అనుష్క, నా హృదయానికి అలవాటు అయిపోయావు. ఆ మాటల్లో ఉన్న నిజాయితీ, చిన్న సంక్షోభం, పెద్ద ప్రేమ, ఇవన్నీ ఆమె మనసులో రంగులా పడిపోయాయి. అనుష్క హోటల్లో బాల్కనీ నిలబడి సూర్యోదయం చూస్తుంది. ఆమె కళ్ళలో నిద్ర లేదు, మనసులో మాటలు మాత్రమే. ప్రభాస్, నువ్వు ఎంత అంతర్లీనంగా ప్రేమిస్తున్నావంటే నేను ఏం చేయాలి అనుకుని మెల్లగా పెదాలు కొరుక్కుంది. ఆలోచనల నుంచి బయటకు తీయడం కాలింగ్. అనుష్క ముసిముసి నవ్వింది. కాల్ ఎత్తగానే, గుడ్ మార్నింగ్ స్వీటీ, నిద్రపోయావా లేక రాత్రంతా నన్నే ఆలోచించావా? అనుష్క ఆశ్చర్యంగా, ఏమంటున్నావు? ప్రభాస్ శిల్పిగా, నీ వాయిస్ చెప్తుంది మనసు ఇంకా నిద్రపోలేదని. అనుష్క నవ్వుకుంది. ఈ నవ్వు వినడానికి గంటలంతా సేపు ఎదురు చూసే మనిషి లాంటివాడు ప్రభాస్. ఏం కావాలి అని అడిగింది. నిన్న రాత్రి ఒక మాట పూర్తిలేదు. ఏంటిది? నిన్ను కోల్పోతున్న భయంగా ఉంది, ఇప్పటికీ ఉంది అన్నాడు ప్రభాస్. ఆ ఒక మాటతో అనుష్క గుండె కొంచెం బిగుసుకుంది. హోటల్ నుండి బయటకు వచ్చేసరికి వారికి రెండు బాటిల్ నీళ్లు మాత్రమే. ఇద్దరు చెప్పులు చేతిలో పట్టుకుని ఇసుకలో నెమ్మదిగా నడుస్తున్నారు. ప్రభాస్, నువ్వు ఎంత లోతుగా ప్రేమలో పడతావని ఎప్పుడూ ఊహించలేదు. నేనే కాదు, కానీ నాకే ఎదురైనప్పుడు మాత్రమే ప్రేమ నిజమైంది. అనుష్క ముఖం కొంచెం ఎర్రబడింది. వారు కొద్దిసేపు మౌనంగా నడిచారు. అలలు కాళ్లను తాకుతూ తిరిగి వెళ్తున్నాయి. కొద్ది దూరం వెళ్ళాక ప్రభాస్ ఆగిపోయాడు. అనుష్క, నీకు ఒక నిజం చెప్పాలి. చాలా రోజుల నుండి దాచుకున్న నిజం. ఏమిటది అడిగింది అనుష్క. ఒక సినిమా సమయంలో నేను నిన్ను అవాయిడ్ చేసిన రోజులు గుర్తొస్తున్నాయి. అనుష్క తల అంగీకారంగా ఊపింది. అప్పుడు నేను నిన్ను ప్రేమిస్తానని అర్థమైంది. కానీ నువ్వు మాత్రం నాకు స్నేహితురాలిగా మాత్రమే చూస్తావేమోనని భయపడ్డాను. అనుష్క లోపల ఒక అబ్బూరం.
అందుకే నాతో దూరంగా ఉన్నావు. హా, because I feel you you too hard. Anushka అతన్ని నిశ్శబ్దంగా చూస్తోంది. ఆమె కళ్ళలో చిన్న చిన్న నీటి బిందువుల భావాలు మెరిశాయి. ఆకాశం ఒక్కసారిగా చీకటయింది. చిటపట చినుకులు పడ్డాయి. వర్షం మొదలవడంతో వాళ్ళిద్దరూ ఒక పాత చెట్టు కింద ఆగారు. అనుష్క జుట్టు తడుస్తుంది. ప్రభాస్ చేతుల్లోకి తీసుకుని ఆమె జుట్టు చుట్టూ రుమాలు కప్పాడు. ఇంత కేర్ ఎందుకు చూపిస్తావు? ప్రభాస్ మెల్లగా ప్రభాస్ మెల్లగా because you matter more than my own breath. Anushka గుండె ఒక్కసారిగా తడబడింది. ప్రభాస్, నేను కూడా నిన్ను. ఆమె మాట ఆగిపోయింది. గుండె ఊపిరి ఆపుకున్నట్లయింది. ప్రభాస్, నేను ఏమి స్వీటీ? అనుష్క మెల్లగా అతన్ని చూసింది. కంట్లో చిన్న రెప్పలో ప్రేమ పుట్టి పుట్టుకుండగా నేను నిన్ను దగ్గర అనిపించుకుంటున్నాను. ప్రభాస్ కళ్ళల్లో వెలుగు. అది ప్రేమ కావచ్చు అనుష్క, దాన్ని భయపడకు. వర్షం మరింత పెరిగింది. ఒక చిన్న షెడ్డు కనిపించడంతో వాళ్ళిద్దరూ అక్కడికి పరిగెత్తారు. చిన్న షెడ్డు బయట వర్షం, లోపల వాళ్ళిద్దరూ మాత్రమే. అనుష్క తడిసిన జుట్టు, గుండె మీద జారిన నీటి చుక్కలు. ప్రభాస్ దృష్టి ఎక్కడో పడిపోయింది. వాళ్ళ మధ్య శ్వాసలే వినిపిస్తున్నాయి. అనుష్క కొంచెం వణుకుతూ ప్రభాస్ తన జాకెట్ తీసి ఆమె భుజాల వైపు వేశాడు. జాకెట్ వేసిన క్షణం ఆమె చేతులు ప్రభాస్ చేతులు తాకాయి. ఇద్దరూ ఒక్కసారిగా కళ్ళలోకి చూసుకున్నారు. గాలి, వర్షం, శ్వాసల ప్రేమ ప్రళయం. అనుష్క రెప్పలు మూసుకుంది. ప్రభాస్ చేయి మెల్లగా చెంపపై వేశాడు. అనుష్క, నన్ను నమ్ముతావా? అనుష్క మృదువుగా, చాలా, ఎందుకంటే నన్నెవరూ ఇలా చూడలేదు. ఇద్దరి మధ్య దూరం రోమాలంత మాత్రమే. ప్రభాస్ ఆమెపై చిన్న ముద్దు పెట్టాడు. అది ముద్దు కాదు, ఒక వాగ్దానం. ఒకవైపు ప్రేమ పెరుగుతుండగా మరోవైపు ప్రమాదం దగ్గర పడుతుంది. అక్కడే ఫోన్ మోగింది. అనుష్క తీసుకుని చూసింది. ఆమె మేనేజర్ కాల్. మేడం, ఒక మీడియా రూమర్ అవుతుంది. మీరు ప్రభాస్ ఇద్దరు గోకర్ణలో ఉన్నారని ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. అనుష్క ఆగిపోయింది. ప్రభాస్ ముఖం కూడా అడ్డంగా మారింది. ఇది ఎలా జరిగింది? మేనేజర్, పాపరాజీలు వెంట పడుతున్నారు మేడం, ఇది పెద్ద ఇష్యూ అవుతుంది. అనుష్క నిశ్శబ్దంగా ఫోన్ కట్ చేసింది. ప్రభాస్ ఆమె వైపు నడిచాడు. భయపడకు, నేనున్నాను కదా అన్నాడు ప్రభాస్. కాదు ప్రభాస్, నా కెరీర్ మీద మీడియా ఎప్పుడూ ఎక్కువగా రియాక్ట్ అవుతుంది. నీతో ఉన్నానంటే అంతా మాట్లాడతారు. అయితే ఏమంటావు, మనం దూరం అవ్వాలంటావా అన్నాడు ప్రభాస్. అనుష్క కళ్ళల్లో కన్నీటి బిందువు.
దూరమవ్వమని కాదు, నిజానికి అంగీకరించడానికి నేను సిద్ధమా అన్నది. ప్రభాస్ అడుగు వెనక్కి వేశాడు. ఇద్దరు దగ్గరగా వచ్చి ఇద్దరి మధ్య ఈ మాట ఒక్కటే పెద్ద దూరం. ఆ రాత్రి హోటల్కి వెళ్ళగా వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. అనుష్క బయట వర్షం చూస్తూ ఉంది. ప్రభాస్ తన గదిలో అర్థం కాని నిశ్శబ్దంతో కూర్చున్నాడు. ఇద్దరి ఫోన్లు సైలెంట్. ఇది ప్రేమ పరీక్ష లేక భయమా? రాత్రి పన్నెండు అయింది. ప్రభాస్ చివరికి మెసేజ్ చేశాడు. నీతో ఉన్న ప్రతి క్షణం నిజం. ప్రపంచం అబద్ధం అనుకున్నా నాకు సంబంధం లేదు. నువ్వు మాత్రం నిజమే అనిపించు అనుష్క. అనుష్క ఆ మెసేజ్ చదివి నిమిషాల శబ్దంగా కన్నీళ్ళు పెట్టుకుంది. ఆమె కూడా రిప్లై టైప్ చేసింది. నిన్ను కోల్పోవడం నా అతిపెద్ద భయం. కానీ నేను ప్రేమించకుండా ఉండడం ఇంకా పెద్ద భయం. మెసేజ్ పంపింది. ఇద్దరు ఫోన్లు నిశ్శబ్దంగా వెలిగాయి. అది ఒప్పుకోవడం, అది మొదటి నిజమైన అవును. ప్రభాస్ అనుష్కల మధ్య ఉన్న భయం, ప్రేమ ఇంకా బలంగా ఉంది. కెరీర్, మీడియా, ప్రపంచం అన్నీ ఒక పక్క, ఇద్దరు హృదయాలకు మరో పక్క. ప్రేమ ఎప్పుడూ సైలెంట్గా మొదలవుతుంది, కానీ ఒకరోజు పెద్దగా అరుస్తుంది. వారి అంతర్గత భావాలను మిగిలిన రోజు మిగతా భాగాలను తెలుసు మిగతా భాగాలను తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.